మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. కిందటి వీడియోలో ఏం చూసామంటే I P L two thousand twenty five openers చూసాం. ఈ వీడియోలో ఏం చూస్తామంటే మూడో నెంబర్ బ్యాట్స్మెన్గా ఎవరెవరు వస్తారో చూద్దాం. టాపిక్లోకి వెళ్ళే ముందు ఆర్సీబీ ఫ్యాన్స్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అదే సిఎస్కే ఫ్యాన్స్ అయితే లైక్ చేయండి. చూద్దాం ఎవరికి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో. పదో నెంబర్గా రాజస్థాన్ రాయల్స్, మూడో నెంబర్లో నితీష్ రాణా వస్తున్నాడు. కేకేఆర్ నుంచి నాలుగు పాయింట్ ఇరవై లక్షలు కొనుక్కుంది. ఇదే నితీష్ రాణా అసలు ఫామ్లోనే లేడు. అతను రెండు వేల ఇరవై నాలుగులో కేకేఆర్ తరఫున రెండు మ్యాచ్లు ఆడాడు, నలభై రెండు పరుగులే చేశాడు, నూట ఇరవై మూడు స్ట్రైక్ రేటే ఉంది. అయితే ఆర్ఆర్కి పెద్ద లోటే ఉంది. అప్పుడు మూడో ప్లేస్లో సంజు శాంసన్ వచ్చేవాడు, ఇప్పుడు నితీష్ రాణా వస్తున్నాడు. అయితే ఇతను అసలు ఫామ్లోనే లేడు. ఆర్ఆర్కి డిసడ్వాంటేజ్ ఏంటంటే జోస్ బట్లర్ వెళ్ళిపోవడం, అతని ప్లేస్లో సంజు శాంసన్ వెళ్ళాడు. ఇప్పుడు ఇతని ప్లేస్లో నితీష్ రాణా వస్తున్నాడు. ఇప్పుడు నితీష్ రాణా మొత్తం గేమ్ మొత్తాన్ని హ్యాండిల్ చేయాలి. తొమ్మిదో ప్లేస్లో చెన్నై సూపర్ కింగ్స్. అయితే మూడో ప్లేస్లో దీపక్ కూడా వస్తున్నాడు. ఎల్ఎస్జీ నుంచి ఒకటి పాయింట్ డెబ్బై లక్షలు కొనుక్కుంది. అయితే ఇతను కూడా ఫామ్లో లేడు. అయితే ఎల్ఎస్జీకి పదకొండు మ్యాచ్లు ఆడి నూట ముప్పై ఎనిమిది స్ట్రైక్ రేట్తో నూట నలభై ఐదు రన్సే చేశాడు. అయితే సిఎస్కేకి మూడో ప్లేస్ బలంగా లేదు. అప్పుడు కూడా మూడో ప్లేస్లో డారిల్ మిచెల్ వచ్చేవాడు, అతను కూడా అంతగా రాణించలేదు. ఇప్పుడు కూడా మూడో ప్లేస్ అంత స్ట్రాంగ్గా లేదు సిఎస్కేకి. చూద్దాం ఈసారి ఎలా నిరూపించుకుంటాడో లేదో. ఎనిమిదో ప్లేస్లో సన్ రైజర్స్ హైదరాబాద్, మూడో ప్లేస్లో వస్తున్నాడు ఇషాన్ కిషన్. అయితే ముంబై నుంచి పదకొండు పాయింట్ ఇరవై ఐదు లక్షలకి తీసుకుంది ఇషాన్ కిషన్ని. అయితే ఇషాన్ కిషన్ రెండు వేల ఇరవై నాలుగులో మనం అనుకున్నంత రాణించలేదు. ముంబై తరపున పద్నాలుగు మ్యాచ్లు ఆడి నూట నలభై ఎనిమిది స్ట్రైక్ రేటుతో మూడు వందల ఇరవై రన్స్ మాత్రమే చేశాడు. అయితే ఇతను ఒక ఓపెనర్. ఎస్ఆర్హెచ్ తరపున మాత్రం మూడో ప్లేస్లో వస్తున్నాడు. అయితే ఎస్ఆర్హెచ్కి చాలా పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే ఇషాన్ కిషన్ తలుచుకున్నాడు అంటే ఇంకా మ్యాచ్ వన్ సైడే. చూద్దాం ఎస్ఆర్హెచ్ తరపున ఎన్ని రికార్డులు మనకు చూపిస్తాడు. ఏడో ప్లేస్లో పంజాబ్ కింగ్స్. అయితే శ్రేయస్ అయ్యర్ని కేకేఆర్ నుంచి ఇరవై ఆరు పాయింట్ డెబ్బై ఐదు లక్షలు కొనుక్కుంది. పంజాబ్కి ఇప్పుడు కెప్టెన్ కూడా. ఇప్పుడు మూడో ప్లేస్లో పంజాబ్ కింగ్స్కి వస్తున్నాడు. ఒక పంజాబ్ కింగ్స్కి ఒక వరం అనుకోవాల్సిందే. అయితే శ్రేయస్ అయ్యర్ కెప్టెన్గా వచ్చాడు, ఇంకా మూడో ప్లేస్లో మూడో ప్లేస్ లోటు కూడా తీరుస్తాడు. అయితే అయితే కేకేఆర్ తరపున మూడో ప్లేస్లో వచ్చి అంతగా రాణించకపోయినా పద్నాలుగు మ్యాచ్లు ఆడి నూట నలభై ఆరు స్ట్రైక్ రేట్తో మూడు వందల యాభై ఒక రన్స్ చేశాడు. పంజాబ్ కింగ్స్కి చాలా పెద్ద అడ్వాంటేజ్ ఇది. కెప్టెన్గా శ్రేయస్ అయ్యర్కి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. ఈసారి పంజాబ్కి కప్పు కొట్టే అవకాశం కూడా ఉంది. ఆరో ప్లేస్లో ఢిల్లీ క్యాపిటల్స్, మూడో ప్లేస్లో అభిషేక్ పోరెల్. ఇతను మంచి ఫామ్లో ఉన్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో పద్నాలుగు మ్యాచ్లు ఆడి మూడు వందల ఇరవై ఏడు రన్స్ చేసి నూట యాభై తొమ్మిది స్ట్రైక్ రేట్తో ఆడాడు. డీసీ తరఫున చాలా ఛాలెంజెస్ ఎదుర్కొన్నాడు అభిషేక్ పోరెల్. అతను చాలా బాగా ఆడాడు రెండు వేల ఇరవై నాలుగులో. ఇతను మాత్రమే నిలబడ్డాడు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం డీసీ తరఫున. ఇదే డీసీకి మూడో ప్లేస్ మాత్రం పర్వాలేదు. ఐదో ప్లేస్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, మూడో ప్లేస్లో రజత్ పటిదార్ వస్తున్నాడు. అయితే ఇతను ఒక క్యాప్టెన్ కూడా. ఇప్పుడు ఆర్సీబీ తరఫున పర్లేదు, మంచి ఫామ్లో ఉన్నాడు. పదిహేను మ్యాచ్లు ఆడి నూట డెబ్బై ఏడు స్ట్రైక్ రేటుతో మూడు వందల తొంభై ఐదు రన్స్ చేశాడు. ఆర్సీబీకి మూడో ప్లేస్ పర్వాలేదు. అయితే చూద్దాం ఎలా ఆడుతాడో.
టీంని ఎలా క్యాప్టెన్గా లీడ్ చేస్తాడో. నాలుగో ప్లేస్లో కోల్కతా నైట్ రైడర్స్. మూడో ప్లేస్లో వస్తున్నాడు వెంకటేష్ అయ్యర్. అయితే మెగా ఆక్షన్లో కేకేఆర్ వాళ్ళు ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలకి తీసుకున్నారు వెంకటేష్ అయ్యర్ని. మళ్ళీ కేకేఆర్కి ఒకటే డిసడ్వాంటేజ్, శ్రేయస్ అయ్యర్ వెళ్ళిపోయాడు. ఇప్పుడు అతని ప్లేస్లో వెంకటేష్ అయ్యర్ క్యాప్టెన్గా నిలబెట్టారు. ఇది కేకేఆర్ తరఫున మూడో ప్లేస్లో ఇతను పద్నాలుగు మ్యాచ్లు ఆడి నూట యాభై ఎనిమిది స్ట్రైక్ రేట్తో మూడు వందల డెబ్బై రన్స్తో ఉన్నాడు. పర్వాలేదు మూడో ప్లేస్కి. అయితే వెంకటేష్ అయ్యర్కి క్యాప్టెన్సీ పరంగా ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు. చూద్దాం రెండు వేల ఇరవై ఐదులో నిరూపించుకుంటాడో లేదో. మూడో ప్లేస్లో గుజరాత్ టైటన్స్. మూడో ప్లేస్లో సాయి సుదర్శన్ వస్తున్నాడు. అయితే ఇతను కొంత ఫామ్లోనే ఉన్నాడు. ఇతను పన్నెండు మ్యాచ్లు ఆడి నూట నలభై ఒక్క స్ట్రైక్ రేటుతో ఐదు వందల ఇరవై ఏడు రన్స్ చేశాడు. అయితే గుజరాత్ టైటన్స్కి సాయి సుదర్శన్ ఒక అద్భుతం. అయితే ఇతను మూడో ప్లేస్లో వచ్చినా కూడా లాస్ట్ ఆఖరి వరకు ఉండగలిగే శక్తి మాత్రం ఇతనికి ఉంది. గుజరాత్ టైటన్స్కి మూడో ప్లేస్ మాత్రం సూపర్.
మూడో ప్లేస్లో ముంబై ఇండియన్స్. మూడో ప్లేస్లో వస్తున్నాడు తిలక్ వర్మ. అయితే ఇతని స్ట్రైక్ రేట్కి ఒక వేరే రికార్డే ఉంది. అయితే ఇతను మూడో ప్లేస్లో వచ్చి చాలా విధ్వంసం సృష్టించగలడు. ఇతను రెండు వేల ఇరవై నాలుగులో పదమూడు మ్యాచ్లు ఆడి నాలుగు వందల పదహారు రన్స్తో నూట నలభై తొమ్మిది స్ట్రైక్ రేట్తో ఉన్నాడు. అలానే
మొన్న మొన్న T twenty match India versus England. అయితే ఇతను విధ్వంసం చూస్తే చెల్లా చెదరులే. అతను హండ్రెడ్ రన్స్ ఏం కాకుండా కొట్టాడు. చాలా మంచి ఫామ్లో ఉన్నాడు. ఒకటో ప్లేస్లో లక్నో సూపర్ జెయింట్స్.
మూడో ప్లేస్లో వస్తున్నాడు నికోలస్ పూరన్. ఇతను ఒక ఫినిషర్. కానీ ఇప్పుడు మూడో ప్లేస్లో లక్నో సూపర్ జెయింట్స్కి వస్తున్నాడు. ఇతను పద్నాలుగు మ్యాచ్లే ఆడాడు, నాలుగు వందల తొంభై తొమ్మిది రన్స్ చేశాడు, నూట డెబ్బై ఎనిమిది స్ట్రైక్ రేటుతో ఉన్నాడు.
అయితే ఎల్ఎస్జికి మూడో ప్లేస్ లోటే లేదు. తలుచుకున్నాడు అంటే బౌలర్స్కి చిరిగి చేట అయిపోద్ది. అయితే లాస్ట్ వరకు ఉండగలిగే శక్తి కూడా ఉంది ఇతనికి. మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.